శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును మీ పేరు బలము మీ భవిష్యత్తులో జరగబోయేది చెప్పబడును మీ కుటుంబ సమస్యలు చదువు ఉద్యోగం మనశ్శాంతి ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చూపబడును భయము అనారోగ్య సమస్యలు అనుమానము చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడను ఎటువంటి వ్యాధులకైనా మూలికా వైద్యం చేయబడను స్త్రీ పురుష వసీకరణ వంద శాతం గ్యారంటీ మంచి హస్తవాసి ఉన్న గురూజీ ఒకసారి కాల్ చేస్తే మీకే తెలుస్తుంది గురూజీ లక్ష్మణ్ రాజ్ సెల్ నంబర్ ఎయిట్ సిక్స్ త్రీ నైన్ ఎయిట్ త్రీ వన్ ఓం స్వాగతం అండి ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ పది నుండి ఒక స్త్రీ రాక కర్కాటక రాశి వారి జీవితాన్ని ఊహించని మలుపు తిప్పనుంది అయితే ఒక రోజు మాత్రం ఊహించని పెను ప్రమాదం పొంచి ఉంది ఈ నెలలో ఆ స్త్రీ రాక వల్ల వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి వీరికి పొంచి ఉన్న ప్రమాదం ఏ రూపంలో రానుంది ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకోండి మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది ప్రతి ఒక్కరూ నూతన సంవత్సరం అనగానే ఎంతో సంతోషకరమైన జీవితాన్ని ఊహించుకుంటారు ఈ సంవత్సరమైన ఎలాంటి కష్టాలు లేకుండా జీవితం సాఫీగా సాగితే బాగుంటుంది అనుకుంటారు అయితే ఈ అదృష్టం కర్కాటక రాశి వారికి ఈ సమయంలో దక్కనుంది ఈ రాశి వారికి ఈ నూతన సంవత్సరం ఎన్నో సంతోషాలను తీసుకురానుంది మీరు తలపెట్టిన ప్రతి పని కూడా ఈ సమయంలో దిగ్విజయంగా పూర్తవుతుంది అన్ని రంగాలలో విజయాలను సాధిస్తారు ఆర్థిక పరమైన స్థిరత్వం ఏర్పడుతుంది ఆర్థిక పరంగా ఇది మీకు ఎంతో అనుకూలమైన సమయంగా చెప్పబడుతుంది ఈ సమయంలో ఎన్నో ఆర్థిక ప్రయోజనాలని పొందబోతున్నారు వ్యాపార పరంగా ఉద్యోగ పరంగా ఆర్థిక పరమైన లాభాలు చేకూరుతాయి అలాగే ఈ సమయంలో వాహనాలని కొనుగోలు చేస్తారు బంగారు ఆభరణాలని కొనుగోలు చేస్తారు ఆర్థిక పరంగా గతంలో ఉన్న ఇబ్బందులు అన్ని కూడా పూర్తిగా తొలగిపోతాయి ఎలాంటి రుణ సమస్యలు లేకుండా సంతోషంగా ఉంటారు కెరీర్ పరంగా ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంది ఈ సమయంలో ఎన్నో ఉత్తమ ప్రయోజనాలని పొందుతారు కెరీర్ పరంగా ఎన్నో ఉత్తమ ఫలితాలని అందుకుంటారు పనిలో మీ సామర్థ్యం మెరుగుపడుతుంది మీ తెలివితేటలు సమయస్ఫూర్తి ఉపయోగించి అది తక్కువ సమయంలో ఇచ్చిన పనిని చాలా వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు ఎంతటి పెద్ద పనైనా సరే ఇలాంటి ఒత్తిడి లేకుండా చాలా సునాయాసంగా పూర్తి చేస్తారు ఈ సమయంలో నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది అంతేకాకుండా మంచి సాలరీ ప్యాకేజీతో మీరు కోరుకున్న రంగంలో మంచి పొజిషన్లో ఉద్యోగం రావడం అనేది మీకు మరింత సంతోషాన్ని ఇస్తుంది ప్రభుత్వ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి ఆర్థిక పరంగా ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మొత్తం మీద ఈ సమయం మీకు కెరీర్ పరంగా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని ఇవ్వబోతోంది విద్యార్థులకు ఈ సమయం ఉత్తమ ఫలితాలను ఇవ్వనుంది ఈ సమయంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది కేవలం చదువులోనే కాకుండా ఇతర కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొన్న ఈ రాశి విద్యార్థులు అందరికీ కూడా ఈ సమయంలో మంచి గుర్తింపు లభిస్తుంది ఇప్పటి వరకు చదువుపైనే దృష్టి పెట్టండి అని చెప్పిన మీ పేరెంట్స్ మీ యొక్క ప్రతిభను గుర్తించి మీకు ఇష్టమైన రంగంలో రాణించమని మిమ్మల్ని ప్రోత్సహిస్తారు తద్వారా మీరు ఎంతో సంతోషంగా మీకు నచ్చిన రంగంలో రాణించడానికి ప్రయత్నిస్తారు అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న ఈ రాశి విద్యార్థులకు మంచి సమయం రానే వచ్చింది ఈ సమయంలో మీరు రాసిన ఎగ్జామ్స్లో మీరు కోరుకున్న ర్యాంకులు సాధిస్తారు అలాగే ఎవరైతే విదేశాల్లో ఉన్నత చదువుల కోసం లేదా ఉద్యోగం కోసం వెళ్ళి అక్కడే స్థిరపడాలి అనుకుంటున్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా సఫలమవుతుంది ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు సానుకూలంగా ఉంటుంది గతంలో ఇబ్బంది పెట్టిన దీర్ఘకాల సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా మానసిక శారీరక ఒత్తిడి అనేది లేకుండా చాలా ఆరోగ్యంగా ఉంటారు అయితే మీరు దినచర్యలో భాగంగా యోగా వ్యాయామం ధ్యానం చేయడం అనేవి చేర్చుకున్నట్లయితే ఎలాంటి అనారోగ్య సమస్యలైనా సరే సులభంగా అధిగమించగలుగుతారు వీటి ద్వారా మీరు శారీరకంగాను మానసికంగానూ చాలా ఫిట్ గా ఉంటారు అంతేకాకుండా ఫిజికల్ గా కూడా చాలా హెల్దీగా ఉంటారు వ్యాపార ఈ సమయం మీకు అత్యద్భుతంగా ఉందని చెప్పుకోవాలి ఎందుకంటే ఒక స్త్రీ రాక మీ జీవితాన్ని కొత్త మలుపు తిప్పనుంది మీ జీవితంలోకి రాబోయే స్త్రీ మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు తీసుకురాబోతోంది ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కుటుంబ పరంగా ఎన్నో సంతోషాలని చూడబోతున్నారు ఇప్పటి వరకు కలలో కూడా ఊహించని కొత్త మార్పులను ఆ స్త్రీ మీ జీవితంలోకి తీసుకురాబోతోంది అయితే ఆ స్త్రీ మీ జీవితంలో ఎలా రాబోతోంది అని చూస్తున్నట్లయితే ఇప్పటి వరకు మీకు వివాహం కానట్లయితే మీరు వివాహం చేసుకునే మీ జీవిత భాగస్వామి ఆ స్త్రీ అయి ఉండొచ్చు ఆమె ద్వారా మీ జీవితంలో ఎన్నో సంతోషాలని చూడగలుగుతారు లేదా మీ కుటుంబంలోని మీ బిడ్డ రూపంలో కానీ లేదా మీరు పనిచేసే చోట మీ కొలీగ్లా కానీ ఆ స్త్రీ మీ జీవితంలోకి రావచ్చు ఆమె ద్వారా వ్యాపార ఎన్నో లాభాలను చూస్తారు వ్యాపారంలో మీరు పెట్టుబడి పెట్టిన ప్రతి రంగంలో కూడా ఆ స్త్రీ కారణంగా మీకు విజయం లభిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు అలాగే భాగస్వాములు మిమ్మల్ని ఈ సమయంలో మోసం చేయడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు వారి ద్వారా మీరు ఏ విధంగా మోసపోకుండా ఆ స్త్రీ మిమ్మల్ని రక్షిస్తారు మీ జీవితంలోకి రాబోయే స్త్రీతో మీకు ఎటువంటి సంబంధాలు లేకపోయినప్పటికీ కూడా ఆమె ద్వారా మీకు ఎన్నో ప్రయోజనాలు అయితే మాత్రం చేకూరుతాయి ఇది ఎలా సాధ్యమని మీకు అనుమానం రావచ్చు ఆ స్త్రీ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మీ చుట్టూ ఉండడం వల్ల మీ జాతకంలో మార్పులు జరిగే అవకాశం ఉంది ఈ సమయంలో కుటుంబ పరంగా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు మీరు మీ కుటుంబ సభ్యులు కలిసి విహారయాత్రలకు తీర్థయాత్రలకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అంతేకాకుండా మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు వారితో ప్రతి విషయాన్ని షేర్ చేసుకుని వారికి ఏం కావాలో తెలుసుకొని వారి అవసరాలను తీరుస్తూ వారికి నచ్చిన విధంగా మిమ్మల్ని మీరు మలుచుకుంటారు తద్వారా వారికి మీ పట్ల గౌరవ మర్యాదలు పెరుగుతాయి తద్వారా మీకు నచ్చిన విధంగా మీ కుటుంబ సభ్యులు నడుచుకుంటారు వారి ప్రవర్తన మీలో ఎన్నో మార్పులు తీసుకొస్తుంది అయితే మీకు పొంచి ఉన్న ఆ ఒక్కరోజు ప్రమాదం ఏంటంటే ఎవరైతే వాహనాలలో ప్రతినిత్యం ప్రయాణాలు చేస్తూ వేరే ప్రదేశాల్లో ఉద్యోగం చేస్తున్నారో వారికి ఈ సమయంలో వాహన గండం పొంచి ఉంది ఈ సమయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాత్రిపూట వాహనాలని నడపకూడదు ఒకవేళ రాత్రిపూట ఏదైనా పని మీద బయటకు వెళ్లవలసి వచ్చినట్లయితే మీరు ప్రభుత్వ వాహనాల్లో ప్రయాణించడం మంచిది లేదా ఎవరినైనా డ్రైవింగ్ చేయడం కోసం తోడుగా తీసుకు మంచిది ఈ సమయంలో మీకు పొంచి ఉన్న ఈ అతిపెద్ద ప్రమాదం నుంచి బయటపడడం కోసం మీరు తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం ఈ సమయంలో మరణ శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే హనుమాన్ చాలీసాను నిత్యం పఠించండి ఆదిత్య పారాయణం చేయడం ద్వారా మేలు జరుగుతుంది లలితా సహస్రనామాలను నిత్యం పఠించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు అలాగే నరసింహ స్వామిని ఆరాధించడం ద్వారా ఉత్తమ ఫలితాలను పొందుతారు ఈ సమయంలో మరణ శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే శుక్రవారం ఉదయం స్నానం చేసిన తర్వాత శుభ్రమైన ఎరుపు రంగు దుస్తులు ధరించి రోజంతా లక్ష్మీదేవిని స్మరించండి యాలకులు మరియు లవంగం కర్పూరంతో వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇచ్చి అన్ని గదుల్లోనూ ఈ ఆరతిని చూపించండి ఇలా చేయటం వల్ల మీ ఇంటి నుంచి అన్ని రకాల ప్రతికూలతలు తొలగిపోతాయి చెక్క పలకపై కుంకుమ పువ్వుతో స్వస్తి చిహ్నాన్ని గీసి దానిపై గోమతి చక్రాన్ని ఉంచండి తర్వాత దానిపై శ్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించి పూజించండి పూజ తర్వాత గోమతి చక్రాన్ని మీ పర్సులో లేదా డబ్బు దాచుకునే ప్రదేశంలో ఉంచండి ప్రతి మంగళవారం ఏ విధంగా చేయడం వల్ల మీ సంపద పెరుగుతుంది అలాగే మీరు కెరియర్ జీవితంలో విజయాన్ని పొందుతారు అలాగే మీరు ప్రతికూల శక్తుల నుండి బయటపడడం కోసం ఇంటి గుమ్మం దగ్గరకు ఆవు వస్తే ఏదైనా మీకు శక్తి కలిగిన గ్రాసం పెట్టి మూడు ప్రదక్షిణలు చేయండి భిక్షకాలు వస్తే వారికి ఏదో ఒకటి ఇచ్చి పంపండి కానీ ఊరికే ఏమి ఇవ్వకుండా పంపవద్దు వారానికి మూడు సార్లైన సాయం సంధ్య సమయంలో ఇంట్లో వ్యాపార సంస్థల్లో ధూపం తప్పక వెయ్యండి అలాగే మీ వాహనాలకు నిమ్మకాయ దండను కట్టండి ఇలా చేసిన వారికి ప్రతికూల వాతావరణం తొలగి శ్రేయస్సు కలుగుతుంది సో చూసారు కదండి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ పది నుండి ఒక స్త్రీ రాక కర్కాటక రాశి వారి జీవితాన్ని ఏ విధమైన మలుపు తిప్పనుంది వీరికి పొంచి ఉన్న ప్రమాదం ఏ రూపంలో రానుంది ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ లో ఎవరైనా కర్కాటక రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి కానీ అంతకంటే ముందుగా మీరు కనుక ఇప్పటి వరకు మన ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందరూ ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ అందుతుంది మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి